నమస్తే అండి, నా పేరు జగదీష్, GVSreehomeskakinada. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ప్రాపర్టీ కాకినాడలోని ప్రైమ్ లొకేషన్ లో ఉంది. సంత చెరువుకి దగ్గరలో మంచి బిజినెస్ ఏరియాలో ఉంది. ఈ అపార్ట్మెంట్ పేరు శ్రీ కౌసల్య నివాస్ అపార్ట్మెంట్స్. ఈ అపార్ట్మెంట్ కి దగ్గరగా సంత చెరువు, పెద్ద మార్కెట్, మెయిన్ రోడ్డు దగ్గరగా ఉంటాయి. ఈ అపార్ట్మెంట్ లో ground floor, first floor, second floor ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్ యొక్క ల్యాండ్ షేర్ లో 39 గజాలు వస్తుంది. అలాగే ఇది ఈస్ట్ ఫేసింగ్ ని కలిగి ఉంది. ఈస్ట్ సైడ్ ఈ పాత్ 6 అడుగులు ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ 2009లో జరిగింది. మస్కిటో నెట్ తో కలిపి ఎంట్రన్స్ డోర్ ఇచ్చారు. ఇది ఉత్తరం సైడ్ 2.5 అడుగులు ఉంది. తూర్పు సైడ్ లో ఎంట్రన్స్ డోర్ కి ఎదురుగా తులసి కుండని పెట్టుకున్నారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి ఈ ఫ్లాట్ కి. ఈ ఎంట్రన్స్ డోర్ నుండి లోపలికి వెళ్ళినప్పుడు మొదటగా మనకి హాల్ వస్తుంది. ఈ హాల్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ తోటి కంప్లీట్ చేశారండి. ఈ హాల్ కొలతలకు వచ్చేసరికి 10.5 ఇంటూ 15.5. ఈ హాల్ వాల్స్ కేసిన పెయింట్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ హాల్ లో మొత్తం వ్యూని చూపిస్తున్నాను మీకు. చుట్టూ ఉన్న గోడలు అంతా కూడా చూపించడం జరుగుతుంది. తూర్పు సైడ్ ఒక డోర్, ఉత్తరం సైడ్ ఒక డోర్ ఇవ్వడం జరిగింది. ఇది హాల్లో ఇచ్చిన పూజా మందిర్. ఈ హాల్లో ఇచ్చిన అల్మారాలు అవి. ఈ హాల్ సీలింగ్ లో ఇచ్చిన పిఓపి కూడా చాలా బాగుంది. డిజైన్ చాలా బాగుంది. అలాగే కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ పిఓపి టైల్స్ ఇవన్నీ కూడా రీసెంట్ గా చేయించినవేనండి. ఓనర్స్ అది ఈ ఫ్లాట్ లోనే ఉండేవారు. రీసెంట్ గా వాళ్ళు ఖాళీ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది కిచెన్ రూమ్. ఈ కిచెన్ రూమ్ యొక్క కొలతలు వచ్చేసరికి 6 ఇంటూ 9.5. ఈ రూమ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ తోటి కంప్లీట్ చేశారు. ఈ కిచెన్ లో ఉపయోగించిన కలర్స్ అన్ని కూడా బాగున్నాయి. ఈ కిచెన్ లో 2 విండోలు ఇచ్చారు. ఒక విండోకి ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ తోటి ఫిట్ చేయడం జరిగింది. ఈ రూమ్ లో పైన మీకు కబోర్డ్ వర్క్లు చేయించడం జరిగింది. అలాగే బ్యాక్ సైడ్ కూడా చాలా మంచిగా చేయించారు కబోర్డ్ వర్క్లు. కబోర్డ్ వర్క్లు చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఈ కబోర్డ్ వర్క్లు ఒక 2 సంవత్సరాల కిందటే చేయించడం జరిగింది అన్నారు. ఈ కిచెన్ రూమ్ లో గ్యాస్ టేబుల్ పాయింట్ ఇది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఎంట్రన్స్ డోర్. ఈ రూమ్ లో టైల్స్ వర్క్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ఈ రూమ్ కొలతలో చూసినట్టయితే 9.5 ఇంటూ 10. ఇందులో ఓనర్స్ ఉండేవారు. సో వాళ్ళు ఖాళీ చేశారు కాబట్టి కొంచెం వస్తువులు అవి మిగిలి ఉన్నాయి. ఈ వాల్స్ ఉపయోగించిన పెయింట్స్ వేరే కలర్స్ ను ఉపయోగించారు. ఈ రూమ్ లో ఉన్న 4 గోడలు మీకు చూపించడం జరిగింది. ఈ రూమ్ సీలింగ్ లో ఇచ్చిన పిఓపిని ఒక కొంత డిజైన్ తో ఇవ్వడం జరిగింది. ఈ పిఓపిని పూర్తిగా చూపించడం జరుగుతుంది. 4 వైపులా కూడా చూన్నాను మీకు. ఇప్పుడు మనం చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. ఈ రూమ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ తోటి కంప్లీట్ చేయబడి ఉంది. ఈ రూమ్ యొక్క కొలతలు 10 ఇంటూ 11. ఈ రూమ్ లో కబోర్డ్ వర్క్లు కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. అలాగే వీటి క్వాలిటీని చూస్తే చాలా బాగుంది. ఈ రూమ్ సీలింగ్ లో ఇచ్చిన పిఓపి వర్క్లు, అందులో ఇచ్చిన డిజైన్ చాలా బాగున్నాయి. ఈ వర్క్లన్నీ కూడా దగ్గరుండి చేయించుకోవడం వల్ల మంచి క్వాలిటీతో చేయించుకున్నారు. ఈ రూమ్ లో ఇచ్చిన కబోర్డ్ వర్కులలో మధ్యలో ఒక మిర్రర్ ని ఇచ్చారు. లోపల ఉన్న వాష్రూమ్ కి డోర్ అన్నమాట. ఈ బాత్రూమ్ 5 ఇంటూ 7 కొలతలతో ఉంది. అలాగే వెస్టర్న్ మోడ్ కమోడిటీతో ఇవ్వడం జరిగింది. ఈ ఫ్లాట్ బ్యాక్ సైడ్ అంటే పడమర వైపు నుంచి నేను చూపిస్తున్నాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ యొక్క డోరు. ఇక్కడ ఒక సింక్ ఇచ్చారు. సో వీళ్ళు ఉపయోగించుకోవడానికి అని చెప్పేసి ఒక కామన్ టాయిలెట్ లో ఇచ్చారు దీన్ని. ఇది ఇండియన్ మోడ్ కమోడిటీతో ఇవ్వడం జరిగింది. అలాగే చుట్టూ కూడా టైల్స్ తోటి ఫిట్ చేయడం జరిగింది. ఇది 4 ఇంటూ 7 కొలతలతో ఉంది. ఇవి ఈ ఫ్లాట్ విషయాలు. ఈ ల్యాండ్ షేర్ లో 39 గజాలు వస్తుంది. ఈ ఫ్లాట్ 975 చదరపు అడుగులలో ఉంది. దీని కాస్ట్ 42 లక్షలు.
మిగతా వివరాలకు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.